తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని స్వయంభూ ఆలయంలో బుధవారం నాడు ఆలయ పూజారి పార్థివ శర్మ ఆధ్వర్యంలో అమ్మవారికి అభిషేకము, వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ, కుంకుమార్చన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మంగళహారతి ఇచ్చారు. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని మాతను దర్శిస్తే కోరిన కోరికలు తీరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ప్రత్యేక పూజల అనంతరం భక్తులకు అమ్మవారి దర్శన భాగ్యం కలిగించారు. వచ్చిన భక్తుల పేర్ల నామ గోత్రనామాలచే ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాద వితరణ గావించారు. అమ్మవారికి మొక్కిన మొక్కులు భక్తులు చెల్లించుకుంటున్నారు. కొంతమంది బోనాలు అమ్మవారికి ప్రసాదం సమర్పించగా మరి కొంతమంది ఓడి బియ్యాన్ని సమర్పించారు. మరి కొంతమంది తలనీలాలు ఇచ్చారు. భక్తుల రాకతో ఏడుపాయల అరణ్యం భక్తజన సందోహంతో కిటకిటలాడింది.
జగదంబా మాతా కీ జై. జగదంబా మాతా.